మన కదిరికి విచ్చేసిన రాజంపేట పార్లమెంట్ సభ్యులు, మా ప్రియతమ నేత మిథున్ రెడ్డి అన్న గారికి, అలాగే హిందూపురం పార్లమెంట్ అబ్జర్వర్ అయిన రమేష్ రెడ్డి అన్న గారికి, రాష్ట్ర కార్యదర్శి పూల శ్రీనివాసరెడ్డి అన్న గారికి, మాజీ ఎమ్మెల్యే చాంద్బాషా గారికి, అలాగే మాజీ ప్రధాన కార్యదర్శి భద్రభాస్కర్ రెడ్డి అన్న గారికి, ఎంపీపీలకు, సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, కౌన్సిలర్లకు మరియు ఇక్కడ వచ్చేసిన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, ఎవరైనా పేరు మర్చి మర్చిపోయింటే మన్నించాలి. ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అనంతపూర్లో సమన్వయకర్తల మీటింగ్ అని పిలిచినారు. అక్కడ పోయిన తర్వాత నేను మిథునన్నకు, అన్న పోయేటప్పుడు కదిలో పది నిమిషాలు మీరు వచ్చి పోవాలి అని చెప్పిన దానికి ఆయన మన్నించినారు. ఆయన వచ్చిన దానికి ఆయన చాలా మేము హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇలాంటి నాయకుడు మన మధ్యలో ఉన్నందుకు మమ్మల్ని అన్ని వే ప్రతి ఒక్కసారి ప్రతి సమయంలో మా ఎనర్జీ బూస్ట్ ఇస్తూ ఎలక్షన్ ఎలా చేయాలి, పార్టీలో ఎలా నడుచుకోవాలి, పెద్దలతో ఎలా మెలగాలి, పిల్లలతో ఎలా ఉండాలి, కార్యకర్తలు ఎలా ఉండాలని మాకు ప్రతిసారి నేర్పిస్తూ ఇంకా ముందు కూడా ఇలాగే మమ్మల్ని చేయి పట్టుకొని ముందుకు తీసుకొని పోతారని ఆశిస్తూ అన్నకు నేను మళ్ళీ మళ్ళీ హృదయపూర్వక కృతజ్ఞత కృతజ్ఞతలు తెలియజేస్తూ అన్నకు రెండు మాటలు మాట్లాడుతుందిగా నేను విన్నవించుకుంటున్నాను. జై జగన్, జై పెద్దిరెడ్డి.